శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల ధ్యానమునకు స్వాగతం. పరమగీత కావ్యము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రియమిత్రులారా, మహాదేవుడు మన రక్షకుడైన యేసయ్య మన ప్రాణప్రియుడు. మన ప్రాణప్రియుడైన యేసయ్యతో మనము సహవాసం చేయాలని మనం ఆశపడుతూ ఉన్నాం. నిజానికి ఆయన మనలను పిలిచిన పిలుపు కూడా మనతో సహవాసము చేయడానికే. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి అధ్యాయములో చెబుతాడు తొమ్మిదో వచనంలో, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తన కుమారునితో మనము సహవాసము చేయాలని ఆయన మనలను పిలిచాడు. మన ప్రాణప్రియుడైన యేసయ్యతో మనము సహవాసం చేయాలి. ఆయన స్వరాన్ని మనం వినాలి. ఆయనతో మనము కలిసి నడవాలి. ఇది ఎంత మధురమైనటువంటి అనుభవము, ఇదెంత మధురమైనటువంటి ఆలోచన. హనోకు దేవునితో నడిచినట్టు, అబ్రహాము దేవునితో స్నేహము చేసినట్టు, మోషే దేవుని దర్శనాన్ని చూసినట్టు మనము కూడా దేవుని దర్శనం చూస్తూ దేవునితో కలిసి ఉండాలని ఆశపడుతూ ఉన్నాం. కానీ ఎందుకో చాలా ఆటంకాలు మనలో ఉన్నాయి. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అన్నాడు. మనం ఎన్నో విషయాలలో దేవునితో సమ్మతించకుండానే జీవిస్తున్నాం. మెట్టుకు దేవునికి మనకు మధ్యలో కొన్ని ఆటంకాలున్నాయి, అడ్డుగోడలున్నాయి. గనుకనే ప్రాణప్రియుని యొక్క సహవాసం మనకు దొరకడం లేదు, ప్రాణప్రియుని యొక్క స్వరము మనకు వినబడడం లేదు. ఒక శుభవార్త చెబుతుంది షూలమ్మితి కన్యక, ఇదిగో అతడు వచ్చుచున్నాడు అని చెప్పి గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నీకు ఆయనకు మధ్యలో ఆటంకాలున్నాయి అనేది వాస్తవమే. ఆ ఆటంకాలను ఎగసి దాటి నీ దగ్గరకు నా దగ్గరకు వస్తున్న ప్రాణప్రియుడు మన యేసు. యేసునాథుడు మనతో కలిసి ఉండాలని ఆయన ఆతురపడుతున్నాడు. తొమ్మిదో వచనంలో అంటాడు, లేడి పిల్లవలే ఉన్నాడు, ఇదిగో మన గోడకు వెలిగా నతడు నిలిచి ఉన్నాడు. చురుకైన లేడి పిల్లలాగా చెంగు చెంగున దాటుకుంటూ నీకు ఆయనకు మధ్యలో ఉన్న ఆటంకాలను ఆయన అధిగమించి దాటి వచ్చుచున్నాడు. తన స్వరమును నీకు వినిపించుచున్నాడు. ఇంకా దిగులెందుకు నా ప్రియ నేస్తమా, ప్రియ సహోదరుడా, నీకు దిగులెందుకు? నీ ప్రాణప్రియుడైన యేసయ్య యొక్క కౌగిలిలో ఒదిగిపో. ఆయన దయగల స్వరాన్ని వింటూ ఆయన సన్నిధిలో పరవశించు. ఇది ఆయన నీకు ఇచ్చినటువంటి ఆనందము, ఆశీర్వాదము. దాన్ని అనుభవిందాం, ధైర్యం కలిగి ముందుకు సాగుదాం. దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.